అధ్యాయము 28. శ్రీ మాణిక్య ప్రభు తమ్ముడైన నృసింహతాత్యకు 6వ సంవత్సరంలో ఉపనయనం చేయదలచిరి. ధన వస్తు సమకూర్చుదుననియు కాని ప్రభువు 1000 రూపాయలు సమకూర్చుకొనవలెననియు ప్రకటించెను. ప్రభువు అంగీకరించెను. కాని వారు 1000 రూపాయలు సమకూర్చుకొనలేరని లక్ష్మణరావు తలచెను. ప్రభు వాగ్దానమును వ్రాయించుకొనిరి. ముహూర్తము నిర్ణయించబడెను. కాని ముహూర్త దినము ముందు రోజు వరకు ధనము కాని వస్తువులు కాని తెప్పించలేకపోయిరి. కుటుంబ సభ్యులందరూ విచారించసాగిరి. ఆ దినమున బసవప్ప షాహుకారుడు వివాహానికి కావలసిన సమస్తమును బండ్లపై తెచ్చి ప్రభువు కుటుంబీకులకు సమర్పించెను. లక్ష్మణరావు తన చెల్లెలిని ఇచ్చి వివాహం చేయక తప్పలేదు. ఈ సంఘటనను ప్రభువు లీలగా భావించిరి. ఇంకను ఈర్ష్యమానక లక్ష్మణరావు ఎక్కువ మంది బంధువులను భోజనానికి పిలుచుకొని వచ్చెను. పదార్థములు చాలవని బంధువులు తలచిరి. ప్రభువు మంత్రదండంతో వారిని తాకి వడ్డింపజేసిరి. అందరూ సమృద్ధిగా భుజించిరి. అయినప్పటికీ పదార్థములు మిగిలిరి. ఒక కొంటె యువకుడు హాస్యమాడుతూ మరల మరల అడిగి వడ్డించుకొని తినెను. లేవు అనక వడ్డించిరి. అతడు అధికంగా తిని కడుపు నొప్పితో నేలపై పొర్లాడసాగెను. ప్రభువును ప్రార్థించగా ప్రభువు హస్తంతో తాకి బాధను నివారించిరి. ఈ సంఘటనల ద్వారా ప్రభువు లీలలు ప్రచారం పొందెను. కళ్యాణి నగరమున భక్తులు ఎంతోమంది ఉన్నా కొందరు ప్రభువు లీలలపై ఈర్ష్య వహించిరి. ప్రభువు పట్టణాన్ని వీడి సంచారమున కేగుచుండగా ఆ పట్టణమునకు చేటు మూడనున్నదనిరి. కొద్ది కాలంలోనే చోరభయం, అంటువ్యాధులు ప్రబలెను. ప్రభువుల సోదరుడు నృసింహతాత్యాకు కలరా వ్యాధి సోకెను. తల్లి ఆ విషయాన్ని తలచి బాధపడగా మాణిక్య ప్రభువు వచ్చి తీర్థమిచ్చి సోదరుని బ్రతికించిరి. కాని అతని భార్య పుట్టినింట నుండి కలరా వ్యాధి చేతనే మరణించెను. లక్ష్మణరావు దురుద్దేశ్యము వ్యర్థమైంది. అతడు పశ్చాత్తాపం చెందుతూ ప్రభువును శరణువేడెను. భక్త బృందమున చేరెను.